ఈరోజు మాది బెండకాయ పులుసు, అలాగనే టమాటా కోసేసినాను, ఎర్రగడ్డ ఎలా చేస్తానో చూస్తున్నాండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బెండకాయ కోస్తున్నాను. చూసుకుని కోసుకోవాలి మనం. ఈరోజు మాది బెండకాయ పులుసు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కోసేసాము. అంటే 3 బెండకాయలు. కోసేసాము. ఇప్పుడు చెరువు పెక్కులు అంటారు. ఈ చెరువు పెక్కులో బెండకాయలు వేసి వండుకుంటున్నాము. చూడండి ఎలా ఉన్నాయో. ఇలా ఒలుచుకోవాలి. ఇలాగని ఒలుచుకుంటే మనకి చేదు ఉండవు. తలకాయలు చేసుకుంటారు, అంటే తింటారు తలకలు కూడా చేసుకొని. కానీ మా ఇంట్లో తినరు చేతికి. ఇలాగ తలకలు ఒలిచేస్తున్నాను. ఇలా ఒలుచుకుంటే మనకి ఏముండదు, ఎక్కడుందో తెలిసిపోద్ది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒలిచేసాము. 3 పెక్కులు ఉన్నాయి. చూస్తున్నాండి ఎలా ఒలిచేది. ఇలా ఒలుచుకోవాలి మనం. ఇలా ఒలుచుకుంటే మనకి అర్థమైపోద్ది. ఇలా చిక్కారు పాలేదు, చిక్కారు పాంది ఎలా పనికి పోయాడు. పని బందే మన ఇంట్లో జరగదు కదా. అలాగే చూడండి ఎలా ఒలిచేసాము. ఇప్పుడేమో పసుపు పొడి, అలాగే మిరప్పొడి, ఎర్రగడ్డ, బెండకాయ, కరివేపాకు, టమాటా, నూనె, ఆవాలు, ఎండుబక్కలు, అలాగనే ఎండుబక్కల కింద చింతపండు పెట్టినాం. చూడండి, చూస్తున్నారండి మీరు.
ఈరోజు మాది బెండకాయ కూర. కొన్న వరకు ఈ వీడియో మనం చూద్దాము. ఇప్పుడు పొయ్యి మీద దబర పెట్టాము, చూస్తానండి. పొయ్యి మీద ఇప్పుడు దబర పెట్టాము. నూనె పోద్దాము. నూనె పోసిన తర్వాత చూస్తానండి, నూనె పోసినాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆవాలు వేస్తున్నాను, చూస్తున్నాండి. చూడండి ఫ్రెండ్స్, ఆవాలు పగులుతున్నాయి. ఇప్పుడు ఆవాలు ఇప్పుడు ఎర్రగడ్డలు వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎర్రగడ్డలు వేస్తున్నాను. కలిపెట్టుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటాలు వేస్తాం. ఎర్రగడ్డలు కూడా వేగిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ప్లేట్ తీస్తున్నాను. టమాటాలు కూడా బాగా ఉడికిపోయినాయి. మనకి టమాటాలు బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు బెండకాయలు వేద్దాము. బాగా కలిపెట్టుకున్నాము. ఇప్పుడు మనం మూత వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే మనం పసుపు వేసుకున్నాము. చూడండి, ఇప్పుడు పసుపు పొడి వేస్తున్నాను. మనం బాగా కలిపెట్టుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మిరప్పొడి వేస్తున్నాను. మిరప్పొడి వేసిన తర్వాత ఇప్పుడు చింతపండు రసం నీళ్ళు పోద్దాము. మనం కలిపెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇందాక కొద్దిగా పోసాను, మనకి సరిపోయేట్టుగా చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎలాగ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఉప్పుగా వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పక్కలు కడుతున్నాను. బాగా కడుక్కొని మనం బెండకాయలు వేసుకుందామండి. చూడండి ఎలా కడుగుతున్నాను. అలాగనే మేము చేసే వీడియోలన్నీ కొత్త ఛానల్ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఉండేది మాకు ఉండాలా. చూడండి ఎలా కడిగేసినాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మూత వేసేసినాను. కూర ఉడికిన తర్వాత చూద్దాము. ఇప్పుడు కూర చూద్దాము.
చూడండి ఎలాగో వచ్చిందో కూరాకు. ఇలాగ మనం వండుకోవాలి.